యాడికి మండల కేంద్రంలో ఉన్న Vision English medium high school నందు ఘనంగా తెలుగు భాషా దినోత్సవం నిర్వహించడం జరిగింది. గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నందున విజన్ ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు సమర్పించి నివాళులర్పించారు. తదుపరి తెలుగు పద్యాలు, పాటలు, కవులు వారి రచనల గురించి చర్చ, తెలుగులో వక్తృత్వ పోటీలు, పరమానందయ్య శిష్యుల కథలు మొదలైన అనేక కార్యక్రమాలను విద్యార్థులచే నిర్వహించడం జరిగింది. విజన్ విద్యా సంస్థల కరెస్పాండెంట్ విశ్వనాథ్ మాట్లాడుతూ గిడుగు రామ్మూర్తి తెలుగు నిహారి వ్యవహారిక భాష కొరకు ఎంతో శ్రమించారని, తెలుగు సాహిత్యానికి ఎంతో చేశారని, అలాగే తెలుగు సాహిత్య చరిత్ర గురించి వివరిస్తూ స్త్రీల కోకిల కంఠంలలో, కర్షక శ్రామిక స్వేదంలో, తెలుగు పండగలలో తెలుగు సాహిత్యం మరియు గొప్పదనం గురించి తెలుస్తోందని, మాతృదేవి, మాతృభూమి, మాతృభాష ఈ మూడింటి ఔన్నత్యం మాతృ శబ్దం వింటే మనసు పులకిస్తుందని, దేశ భాషలందు తెలుగు లెస్స అని వివరించారు. అలాగే వ్యాస రచన పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది. తదుపరి తెలుగు ఉపాధ్యాయుడు ఓంకార్ని సన్మానించడం జరిగింది. కార్యక్రమంలో విజన్ ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.